Church is not a pleasure boat. Church is a people saving boat అంటాడు ఆయన రాసినటువంటి పుస్తకంలో. సంఘము అనినది సంతోషంగా ప్రయాణం చేసే నావ వంటిది అది కాదు. సంఘము అనునది ఎలాంటిదట? నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించే గొప్ప నావగా ఉందని దైవజనులు ఆయన పుస్తకంలో ఆ మాటను రాస్తూ ఉన్నారు. నిజమే, ఈరోజు పరిచర్యలో, సేవలో దేవుని యొక్క సేవకులమైన మనము ఆయన పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాం. వారి వారికి ఇచ్చిన తలాంతులను బట్టి, దేవుని పిలుపును బట్టి, దేవుని దర్శనమును బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క ఉద్దేశమును బట్టి ఆయన మీద మనం ఆధారపడుచు, ఆయన వైపు మనం చూస్తూ ఆయన పరిచర్యలో ముందుకు కొనసాగే ధన్యతను, భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. మనం చాలా అదృష్టవంతులమని చెప్పగలం. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలా మంది సేవకులు దేవుడిచ్చినటువంటి భాగ్యాన్ని కోల్పోతూ, దేవుడిచ్చినటువంటి చిత్తమును ప్రక్కన పెట్టి వారి ఇష్టమును తీసుకొని స్వబుద్ధిని ఆధారము చేసుకొని పరిచర్యలు చేయటం వలన ఎన్నో రకములైనటువంటి ఫెయిల్యూర్స్ వారి జీవితంలో మనం చూడగలుగుతూ ఉంటాం. నేను అంటాను, don't comparing with other people, don't comparing with other pastor. ఇతర సేవకులను చూసి వారి వల్ల నేను కారు కొనుక్కుంటే బాగుంటది, వారి వల్ల నాకు పెద్ద సంఘం ఉంటే బాగుంటది, వారిలాగా నాకు బుల్లెట్ ఉంటే బాగుంటది, వారిలాగా నాకు మంచి టాలెంట్స్ ఉంటే బాగుంటది అని ఎప్పుడు నిరుత్సాహం పడవలసిన పని మనకి లేదు. దేవుడు వాడుకోవాలనుకుంటే గాడిదను దేవుడు వాడుకున్నాడు. వాడుకున్నాడా లేదండి? అందరు గట్టిగా చెప్దాం ఆమేన్. కనుక నువ్వు దేవుని యొక్క చిత్తానికి నువ్వు లోబడితే, దేవునికి నువ్వు సరెండర్ అయిపోతే, గమనించండి, కుమ్మరవాడు ఆ క్లే అంటే మట్టి ముద్దని తీసుకొని సారి మీద పెట్టి ఆ సారి చక్రము తిప్పుతూ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ ముద్దని ఏమి తయారు చేయాలనుకుంటున్నాడు? అది కుండలుగా చేయాలనుకుంటున్నాడా, పాత్రగా చేయాలనుకుంటున్నాడా, లేకపోతే ఒక జిబ్బురేకులా చేయాలనుకుంటున్నాడా? ఏమి చేయదలుచుకుంటే ఆ దానిని ఆ మట్టి ముద్దతో ఆ కుమ్మరివాడు తయారు చేస్తాడు. మనం ఏం చేస్తున్నామంటే మనల్ని మనము తయారు చేసుకుంటూ ఉన్నాం. దైవజనులారా, మనల్ని మనము తయారు చేసుకుంటే, మన ఇష్టముతో మనం పరిచర్య చేస్తే, మన ఆలోచనలు సేవ చేస్తే, మన సేవలో మనము సక్సెస్ మీట్ను పొందుకోలేమండి. విజయోత్సవాలు మనం చూడలేము. నీవు కుమ్మరవాడి చేతిలో ఉన్నటువంటి మట్టి ముద్దవలే దేవుని సేవకులమైన మనము ఆయన చేతుల్లోకి వెళ్ళిపోవాలా.
మనం చేయవలసిన పని ఏంటంటే, Lord, I surrender in your hands, Father. దేవా, నీ చేతులకు నేను అప్పగించుకుంటున్నాను ప్రభా, నీ చేతుల్లో నేను పెడుతున్నాను నాయన. నన్ను ఎలాగ మలుచుకోవాలనుకుంటావో, ఎలాగ వాడుకోవాలనుకుంటావో, ఎలాగ దిద్దాలనుకుంటావో అలాగ నన్ను తయారు చేయి. అది మనం చేయవలసిన ప్రార్థన. మీ వారి దేవుని స్తోత్రము చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. ఆ డిఎల్ మోడీ గారు ఒక దినమున అమెరికా దేశములో ఒకవైపున అమెరికా దేశములో, మరోవైపున ఇంగ్లాండ్ దేశములో దేవుని వాక్యముతో ఖండించినటువంటి దైవజనులు. గమనించండి, ఆ యొక్క డిఎల్ మోడీ గారు ఒక దినమును ఆదివారం మందిరములోని దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఆయన ఒక వార్త విన్నాడట. చికాగో పట్టణములో మీరు నివసిస్తున్నటువంటి ప్రాంతములున్న ఇల్లులన్నీ కూడా కాల్చబడిపోయే అగ్ని చేత, ఆ ఇళ్లలో ఉన్న సామానన్నీ కూడా కాలిపోయేవనంటే ఆయన ఒక్క మాట కూడా అనలేదటండి. ప్రార్థన అయిపోయిన తర్వాత కారు మీద అక్కడికి వెళ్ళి చూసేసరికి అన్ని కాలిపోయినాయి. ఆయన పేరున్న వ్యక్తి కాబట్టి, దేవుని చేత బహుబలముగా వాడబడుతున్న గొప్ప దైవజనుడు కనుక రిపోర్టర్స్ వచ్చి ఆయన అడిగారట, అయ్యా మోడీ గారు, దైవజనుడా, మీ ఇల్లు కూడా కాలిపోయింది, ఇందులో ఉన్న సామాన్లన్నీ కాలిపోయావు కదా, ఇప్పుడు మీరు ఎలాగ స్పందిస్తారు, ఎంత నష్టం మీకు కలిగిందని అడిగితే ఆయన అంటాడట, అయ్యా మీరు ఊహించినంత విధముగా నేనేమీ నష్టపోలేదు, నాకు కావాల్సింది నాకు దక్కింది, నా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అది క్షేమముగా ఉంది, అది కాలిపోలేదు, అందును బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నానని ఆ గ్రంథాన్ని గుండెలకు హత్తుకొని మీడియా ముందు సమాధానం చెప్పాడు. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమ చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలా మంది సేవకులు జీవితాలలో బైబిల్ని పట్టుకొని బ్రతుకుతూ ఉన్నారు, బైబిల్ని పట్టుకొని పరిచర్యలు చేస్తూ ఉన్నారు. కానీ నిజముగా బైబిల్లో ఉన్న సారాంశము తెలియని వారు ఎంతో మంది లోకంలో ఉన్నారండి. లేరు అనడానికి ఏం లేదు. నేను ఎవరినో కించపరచడానికో ఎవరినో బాధపరచడానికో రాలేదు. కేవలము మీతోటి సహ దైవజనుడిగా మిమ్మల్ని వాక్యము ద్వారా బలపరచాలని మీరు నాకు ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశమును నేను వాడుకుంటున్నాను, కేవలం సేవకుడిగా మాత్రమే. I just encouraging you everyone because of by the word of God. కేవలము దేవుని యొక్క వాక్యము ద్వారా మాత్రమే. గమనించండి, నేను ఎక్కడికి వెళ్ళినా పరిచయం చేయడానికి వెనుకడుగు వేయను. మా తండ్రి గారు దైవజనులు అపొస్తలులు ప్రకాశం గారు, పెంతెకోస్తు ప్రార్థన మందిరం నెల్లిమర్ల. మీరు యూట్యూబ్లో IPC gap ఇచ్చి NML Nellimarla అని కొడితే ఆ స్మాల్ లెటర్స్ తోటి మా అప్డేట్స్ అన్ని కూడా యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. మా నాన్నగారు 1972వ సంవత్సరంలో ఈస్ట్ గోదావరి ప్రాంతాన్ని విడిచిపెట్టి దైవ దర్శనముతో నెల్లిమర్ల, విజయనగరం జిల్లా నెల్లిమర్ల గ్రామంలో మొట్టమొదట ఆ ప్రాంతంలో ఆయన సేవ ప్రారంభించినప్పుడు ఆ ప్రాంతం నుండి శ్రీకాకుళం వెళ్ళినంత వరకు మధ్యలో ఏ సేవకుడు కూడా పరిచర్య ఆ దినాల్లో చేయలేదు.
అంత గొప్ప దైవజనుల గర్భాన్ని పుట్టినటువంటి వ్యక్తిని నేను గడిచిన లాస్ట్ 3.5 years before దేవుని యొక్క పిలుపుని అందుకొని దేవుని రాజ్యం చేర్చబడ్డారు. వారు విడవబడిన పరిచర్యను వారు ఉన్నప్పుడు కూడా 2010 నుండి కూడా వారితో కలిసి పరిచర్యలో ముందు కొనసాగే ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు. ప్రియ దేవుని సంగమా, దేవుని సేవకులారా, ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, నీవు లేకపోతే నీ స్థానంలో ఇంకొక వ్యక్తిని దేవుడు నిలబెట్టుకుంటాడు. ఎందుకంటే ఆయన పనిని జరిగించుకోవడానికి దేవుడు ఎవరిలో ఒక వ్యక్తిని ఖచ్చితంగా ఆయన లేపేవాడుగా ఉన్నాడు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుని వాక్యంలో చూసినట్లయితే ఈ ఉదయకాల సమయం ముందు కొన్ని మాటలు మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి దేవుని చిత్తం గురించి కొన్ని మాటలు నేను మీతో పంచుకొని ఆశపడుతూ ఉన్నాను. దేవుని చిత్తం మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం చూద్దాం.
కాబట్టి మీరు ఎలాగ ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీదను నెరవేరును గాక.
అలాగే కీర్తనలు 143వ కీర్తన 10వ చరణం చదువుకుందాం. 143:10.
నీవే నా దేవుడు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు
నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము.
నాకు నేర్పుము.
మొదట యోహాను 5వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుకుందాం. మొదటి యోహాను 5:14, 15.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా
ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏదైతే అడుగుతామో ఆయన మన మనవి ఆలకించు నదినదియే.
మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునదియే నన్నదియే. మనం ఏమడిగినా ఆయన మన మనవి
మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనమని మనకు కలిగినవని ఎరుగుదము.
మనం ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకొనేది మనకు.
నమ్మిన వారు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చిత్తానుసారముగా, ఎవరి చిత్తానుసారముగా మనం పరిచయం చేయాలండి? ఆ దేవుని చిత్తానుసారముగా. కొంతమంది కుటుంబ సభ్యులు ఏం చెప్తే అలా చేస్తారు, కొంతమంది భార్య ఏం చెప్తే అలా చేస్తారు.
భార్య చెప్పింది చేయొచ్చు, తప్పు కాదు. కానీ అన్ని విషయాల్లో ఈ don't give priority, especially in the ministry. సేవకుడిగా నీకున్న భారము, నీకున్న బాధ్యత నీ భార్యకు మేబీ ఉండకపోవచ్చు. కొంతమంది ఎవరో పెద్దలు చెబితే పరిచర్య చేస్తూ ఉంటారు, కుటుంబీకులు చెప్పినట్టుగా నడుచుకుంటుంటారు. ఈరోజు చాలా సహవాసంలో, చాలా సంఘాలలో చాలా మంది పరిచర్యలు పడిపోవడానికి కారణం ఏమిటంటే దేవుని చిత్తమును ప్రక్కన పెట్టి వారి ఇష్టానుసారముగా, వారికి నచ్చిన విధముగా, వారికి నచ్చిన విధముగా. బోధకులమైన మనకు కూడా తెలుసు, ఒకవేళ మనకి ఇష్టం లేని తప్పుడు పని ఏ విశ్వాసాన్ని సంఘంలో చేస్తే ఎమ్మటే పగ తీర్చేసుకుంటాం. ఎట్లా తీర్చుకుంటాం? కొట్టం, తిట్టం. ఏం చేస్తామండి? వాక్యం అని బెత్తం పట్టుకుని వాళ్ళకి బాధేస్తాం అన్నమాట, ఛాతీలో పెట్టేస్తాం. అప్పుడు గాయపరచబడిన ఆ విశ్వాసి ఎంతకాలం ఉంటుంది మన దగ్గర? ఒకవేళ